హాయ్ అండి, అందరికీ నమస్తే. ఈరోజైతే మీ ముందుకి నేను కుక్కర్తో వచ్చేసానండి. ఇది స్టీల్ అండి, గ్రీన్ షెఫ్ అంటండి. చాలా బాగున్నాయి అసలు. ఇదైతే మా వారికి అయితే సొసైటీ నుంచి Gift అనేది వచ్చిందండి. చాలా బాగుందండి. నాకైతే అనుకోకుండా సర్ప్రైజ్ ఇదైతే. ఎందుకంటే నేను సిల్వర్ వాడుతున్నానండి ప్రెషర్ కుక్కర్స్, అవైతే రిపేర్ వచ్చేసినాయి, ఒక త్రీ మంత్స్ అయిపోతుంది. కొత్తగా ఇప్పుడు స్టీల్ అంతా ట్రెండింగ్ కాబట్టి స్టీల్ కొనుక్కుందామని మా వారిని అయితే ఎప్పటి నుంచో అడుగుతున్నాను. ఇలా అడుగుతూ ఉండగా ఇప్పుడైతే మా వారికి అయితే Gift అనేది వచ్చేసిందండి సడన్గా. ఫస్ట్ అయితే నేను చూడగానే చాలా హ్యాపీ అయిపోయానండి. చాలా బాగున్నాయండి, వెయిట్ కానీ లెంత్ కానీ అసలు చాలా బాగుంది, క్వాలిటీ కూడా. అలాగే మనం అనుకోగానే ఎప్పుడైనా ఇలా వస్తే మన హ్యాపీనెస్ వేరు కదండి. నేనైతే ఫుల్ హ్యాపీ అయిపోయానండి. అలాగే మీరు ఎవరికైనా కూడా ఇలా మీరు ఏమన్నా అనుకునేటప్పుడు ఏమైనా మీకు సడన్గా సర్ప్రైజ్గా ఇలా గిఫ్ట్స్ వచ్చినాయేమో కామెంట్ సెక్షన్లో అయితే కామెంట్ చేసేయండి. అలాగే నా వీడియోస్ కానీ మీకు నచ్చినట్టయితే ఒక లైక్, షేర్, సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you for watching. Bye bye.